నమస్కారాలు చేసి గౌరవించారు. కానీ మేనక, ధన్య, కళావతి మాత్రం తమ స్థానాల నుంచి లేవలేదు. అది చూసి సనత్కుమారుడు కోపించి, మీకు గర్వం చాలా ఎక్కువైంది. మీరు స్వర్గంలో ఉండటానికి తగినవారు కాదు. భూలోకంలో మనుషులను పెళ్లాడి అక్కడే ఉండిపోండి అని ఆ ముగ్గురిని శపించాడు. అప్పుడు వాళ్ళు బాధపడి, మునీశ్వరులారా, తెలియక చేసిన మా తప్పును క్షమించి మాకు శాప విమోచనం ఇవ్వండి అని వేడుకున్నారు. దానికి సనక సనందనాదులు, గర్వానికి శిక్ష గర్వం పోవడమే. ఇక శాపం గురించి మాట్లాడతారా? ఈ శాపం లోకాలకు మంచి చేసేదే అన్నారు. అది ఎలా అంటే, మీ ముగ్గురికి పుట్టిన కుమార్తెలు 3 యుగాల్లో అవతార పురుషులను పెళ్లి చేసుకుంటారు. మేనకకు పార్వతి పుట్టి శివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. జనక మహారాజుకు ధన్యకు సీత పుట్టి రాముణ్ణి పెళ్లి చేసుకుంటుంది. వృషభుడికి కళావతికి రాధ పుట్టి కృష్ణుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకుని ఆ ముగ్గురు కన్యలు సంతోషపడి విష్ణువు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. హిమాలయానికి రాజైన హిమవంతుడు చాలా అందమైనవాడు. అతను తన కొండపైన ఉన్న ఆశ్రమాలన్నీ తిరుగుతూ అక్కడ తపస్సు చేసుకునే దేవతల క్షేమ సమాచారాలు, మహామునుల క్షేమ సమాచారాలు జాగ్రత్తగా అడుగుతూ ఉండేవాడు. అందుచేత వాళ్ళు అతనికి మేనకను ఇచ్చి పెళ్లి చేశారు. ఒకనాడు హిమవంతుడి దగ్గరికి బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, ఇతర దేవతలు వచ్చారు. హిమవంతుడు వారికి అన్ని రకాల మర్యాదలు చేసి వచ్చిన పని అడిగారు. మహాశక్తి దక్షుడికి సతీ అనే కుమార్తెగా పుట్టి శివుణ్ణి పెళ్లాడి చనిపోయింది. సతి చనిపోయాక శివుడు బాధతో తపస్సు చేసుకుంటున్నాడు. ఇప్పుడు తారకాసురుడు అనేవాడు రాక్షసులకు రాజై లోకాలను బాధ పెడుతున్నాడు. మహాశక్తి సతి తిరిగి జన్మించి శివుణ్ణి పెళ్లాడి ఒక కొడుకును కనేదాకా తారకుడు ఇలా లోకాలను బాధ పెడుతూనే ఉంటాడు. అందుచేత నువ్వు మేనక ఆ మహాశక్తి గురించి తపస్సు చేసి ఆమె మీకు కుమార్తెగా పుట్టేలా వరం పొందండి అని దేవతలు హిమవంతుణ్ణి హెచ్చరించారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.